కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ లాభాల బాటలో నడుస్తోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఆర్టీసీలో ఒక్క ఉద్యోగం కూడా నియామకం చేపట్టలేదని, కొత్త బస్సులను కొనుగోలు చేయలేదని ఆక్షేపించారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో నూతనంగా నిర్మించిన ప్రయాణ ప్రాంగణాన్ని ఎమ్మెల్యే మదన్ మోహన్తో కలిసి మంత్రి పొన్నం ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించామని తెలిపారు. ఆర్టీసీకి కొత్త బస్సులు కొనుగోలు చేయడంతో పాటు వారి సమస్యలను తీర్చామని వెల్లడించారు.
ఆర్టీసీ కొత్త బస్సులు ఉంటుంది, కొత్త నౌకర్లు ఇస్తా ఉంది. వాళ్ళ పాత సమస్యలు పరిష్కరించి వాళ్ళ యొక్క జీవిత స్థితిగతిని మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉంది. కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో ఆర్టీసీని మళ్ళీ పునరుజ్జీవింపజేసి ఆర్థికంగా నష్టాల నుంచి లాభాల్లోకి తీసుకొచ్చి కొత్త బస్సులు, కొత్త నియామకాలతో పాటుగా వారి పాత సమస్యలన్నీ పరిష్కరిస్తా ఉన్నటువంటి సందర్భంలో జిల్లా కేంద్రాల్లో బస్ డిపోలు లేవని ఒక పాలసీ మ్యాటర్గా తీసుకున్నాం.